December ఇరవై నాలుగు బుధవారం జరిగిన క్రిస్మస్ సంబరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలోని యేసుక్రీస్తు సమాజ మందిరం పాస్టర్ బి జయరాజు దంపతుల ఆధ్వర్యంలో రాత్రి పన్నెండు గంటలకు జరిగిన క్రిస్మస్ సెలబ్రేషన్స్. దీనికి ముఖ్య అతిథిగా ఫారెస్ట్ రేంజర్ అనిల్ కుమార్ రావడం జరిగింది. అతను మాట్లాడుతూ యేసు భూమి మీద ఉన్న పాపుల కొరకును, నశించిపోతున్న ఆత్మలను రక్షించుట కొరకును మానవుని రూపంలో భూమి మీదకి వచ్చి మానవునికి ఉన్న కష్ట నష్టాలను తెలుసుకొని కల్వరి శిలువలో మరణించి మరలా తిరిగి లేచెను అని చెప్పడం జరిగింది. అందుకే మరణమును జయించిన దేవుడని కొనియాడారు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యను చూడాలని రారాజును కదిలాడు, యేసయ్యను చూడాలని. క్రీస్తు పుట్టెను, హల్లెలూయా. క్రీస్తు పుట్టెను, హల్లెలూయా. జగమంతా పండుగాయెను, సర్వలోకానికి సందడాయెను. జగమంతా పండుగాయెను, సర్వలోకానికి సందడాయెను.
పూల కన్నా, పున్నమి వెన్నెల కన్నా మిన్నైనది పసిరూపం.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచన చేయుచుండగా.
కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
యోసేపు ఇందు మూలముగా యావన్ మంది ప్రజలకు తెలియజేయనిదేమనగా, ప్రజల సంఖ్య రాయవలనని కైసరు ఆగస్టు నిర్ణయించడం వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్ళి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడమైనది. హో
అమ్మా, నా భార్య నిండు చూరాలు. మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా?
క్షమించండయ్యా, మేమే చాలామందిమి ఉన్నాం. మా ఇంట్లో మీకు స్థలం లేదు.
రాజైన హేరోదు దినములలో యూదాదేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో, తూర్పుదేశ జ్ఞానులు యెరూషలేముకు వచ్చి.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమి.
చిత్తం మహాప్రభు.
క్రీస్తు ఎక్కడ పుట్టును? సరే, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండి. హ్మ్. నేను ఓటమి ఎరుగని హేరోదు రాజును మరి ఒక రాజును పూజించడమా? అసంభవం.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా.
ఒరే ఈరేశా, ఈసారి చంపేస్తుందిరా. ఈసారికి గొర్రెలెట్ చేస్తా ఏట్రా మళ్ళీ ఈరేశా?
ఏం చెప్పను రా మల్లేసా, ఈ చలికి మనల్ని కాసుకోవడమే పెద్ద బాధగా ఉంటే గొర్రెలు కూడా కాయాలేంట్రా?
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరు.
ఓ ఎల్లయ్య, మన కోసమే బెత్లెహేములో యేసయ్య పుట్టాడంట.
అవునరా మల్లన్న, బెత్లెహేంలో మన కోసం యేసయ్య పుట్టాడంట్రా. రండ్రా రండి, వెళ్దాం రండ్రా.
నడండి నడండి, త్వరగా వెళ్ళి యేసయ్యని చూద్దాం పదండి.
ఓ పదండ్రా పదండ్రా బాబు పదండ్రా.
వీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు?
అదే నాన్న, బెత్లెహేంలో మన రక్షకుడైన యేసయ్య పుట్టాడంట.
అమ్మా అమ్మా, ఆ యేసయ్యని నాకు కూడా చూపించవా?
తప్పకుండా చూపిస్తాను, పద వెళ్దాము.
అబ్బా, యేసయ్య ఎంత ముద్దుగున్నాడో.
లోకంలో పాపమనే బంధకాలతో అపవాది చేతుల్లో బందీలుగా ఉన్న ప్రతి మానవుని రక్షించుటకు దేవాది దేవుడు ఈ లోకానికి ఎన్నో గ్రహాలు, ఖండాలు, దేశాలు దాటుకుంటూ పాపంలో కూరుకుపోయిన మీ
ఆ శిశువును గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి. దేవుని స్తోత్రం. దేవుడు మనల్ని యాజకులుగా ఎన్నుకోవటంలో, రాజులుగా ఎన్నుకోవటంలో, సొత్తైన ప్రజలుగా చేయటంలో మనం ఆయన గుణాలను అనేక మందికి తెలియచేయాలి. ఈరోజు మరి వారంతా బిజీలో ఉన్నప్పటికీ మన సంఘాన్ని ప్రేమించి వారు మన మధ్యకు రావటం, దేవుని యొక్క మాటలు ప్రచురం చేయటం, అలాగే మనం కూడా అనేక ప్రాంతాలకి తెలియని వారికి దేవుని గురించి తెలియచెప్పాలి. ఇది క్రిస్మస్. మరి మనము చాలా సందర్భాల్లో మన గురించి మనం ఆలోచిస్తాం, కానీ దేవుని సువార్త తెలియని వాళ్ళు, దేవుని ప్రేమ అందని వాళ్ళు, దేవుడి జ్ఞానం లేని వాళ్ళు, వాళ్ళందరూ కూడా నశించిపోయే స్థితిలో ఉన్నారు. వారందరికీ మన ద్వారా సాధ్యమైనంత మటుకు దేవుని ప్రేమ తెలియచేయటమే మరి క్రిస్మస్లో ఉన్న ఆనందం.
నడవాలి, మనం నడవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా.